నమస్తే, మయూర ఆయుర్వేద Siddha మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు స్వాగతం. I'm doctor Vasanthi, Ayurvedic physician. మన మయూర హాస్పిటల్లో మనకి ఇలా sciatica కానీ, సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ ఇలాంటి పేషెంట్స్ వచ్చేటప్పుడు వారి యొక్క సక్సెస్ రేట్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు మనకి సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. ఎందుకు అంటే మనం పురాతనమైనటువంటి ఆయుర్వేదాన్ని అదేవిధంగా ఆధునికమైనటువంటి టెక్నాలజీని రెండింటిని కంబైన్ చేస్తూ మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం. అదేవిధంగా పేషెంట్ అసెస్మెంట్, ప్రతి ఒక్క బాడీ అనేది సేమ్ కాదు. ఇండివిజువల్గా వారి యొక్క కాన్స్టిట్యూషన్ని ఆధారంగా చేసుకొని ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. అదేవిధంగా పేషెంట్కి మన యొక్క లైఫ్ స్టైల్ చేంజెస్, అదేవిధంగా ఫుడ్ హ్యాబిట్స్, మనము థెరపీస్ ఇవన్నీ కూడా డైలీ ఆయిల్ అప్లికేషన్ చేయటం కానీ, కొన్ని ఎక్సర్సైజెస్ కానీ, తర్వాత మెడిటేషన్ కానీ ఇవన్నీ పేషెంట్ని ఎడ్యుకేట్ చేస్తాం. కాబట్టి మనము ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు మనము సక్సెస్ని సాధించగలుగుతున్నాం. మన దగ్గరికి ఒక పేషెంట్ ఒక కంప్లైంట్తో వచ్చినప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్ నుండి డాక్టర్ యొక్క పర్యవేక్షణలోనే మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. మన దగ్గర జరిగేటటువంటి థెరపీస్లో కూడా డాక్టర్ యొక్క పర్యవేక్షణలోనే జరుగుతాయి. వెల్ ఎక్స్పీరియన్స్డ్ థెరపిస్టులు మనకి థెరపీస్ అనేవి చేస్తూ ఉంటారు. వారి యొక్క ట్రీట్మెంట్ అనేది కంప్లైంట్ ఒకటే ఉండవచ్చు, కానీ వారి యొక్క బాడీ నేచర్ని బట్టి ఏ దోష ప్రిడామినెన్స్ ఉందో దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది మాడిఫై చేస్తూ వారి యొక్క ట్రీట్మెంట్ని మొత్తం కంప్లీట్ అయినంత వరకు డాక్టర్ యొక్క సలహా మేరకే ఇక్కడ ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. పేషెంట్కి ఏమైనా కంప్లైంట్ అనేది ఉంది అంటే వెంటనే డాక్టరు ఆ కంప్లైంట్కి తగ్గట్టుగా ట్రీట్మెంట్ని మాడిఫై చేసుకుంటూ మనకి తక్కువ టైంలోనే బెస్ట్ రిజల్ట్ని మేము అందిస్తున్నాము. కాబట్టి మయూరాలోని eighty to ninety percent of the పేషెంట్స్కి కంప్లీట్గా క్లియర్ అయ్యి మళ్ళీ తిరిగి రాకుండా ఉండే వాళ్ళు మా దగ్గర చాలా మందే ఉన్నారు. పేషెంట్కి డైట్, ఎక్సర్సైజు అనేవి కూడా మనం ఏ విధంగా ఉండాలి, మనం ట్రీట్మెంట్ అనేది అయిపోయిన తర్వాత కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత సేమ్ కంప్లైంటే మాకు రిపీట్ అవుతుందా, మళ్ళీ మేము ఈ కంప్లైంట్తోనే మళ్ళీ మేము బాధపడతామా, ఇది టెంపరీ రిలీఫ్ మాత్రమే అని చెప్పి చాలామంది క్వశ్చన్స్ అనేవి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మనకి ఏదైనా ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు మనం సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. మీ యొక్క రూట్ కాజ్ ఏదైతే ఉంది అంటే మీకు ఒక వైటమిన్ డెఫిషియన్సీస్ వల్ల కానీ, మీ యొక్క పోస్చర్ కానీ, మీ లైఫ్ స్టైల్ కానీ, మీ యొక్క ఎక్సర్సైజెస్ కానీ ఏదైనా అంటే ఇంజురీస్ అయ్యాయా, అసలు రూట్ కాజ్ ఏంటి, మీకు ఒక వ్యాధి వచ్చింది అంటే ఆ వ్యాధి రావటానికి గల కారణం ఏంటి అది తెలుసుకొని దానికి తగ్గట్టుగా మేము ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. అదేవిధంగా లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేస్తాం. కొంతమంది కొన్ని రోజుల తర్వాత లైఫ్ స్టైల్ అనేది మార్చుకోకుండా సేమ్ అదే లైఫ్ స్టైల్ని ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి మేము పేషెంట్ని ఎడ్యుకేట్ చేస్తాం. ఇఫ్ ఒకవేళ కానీ మీరు ఇదే కంప్లైంట్తోని మళ్ళీ మీకు రాకుండా ఉండాలి అంటే మీరు ఇలా టైంకి ఫుడ్ తీసుకోవటం కానీ, పోస్చర్ కరెక్షన్స్ ఇట్లా ఉండాలి, లేకపోతే మీ యొక్క ఎక్సర్సైజెస్ అనేవి రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేయాలి, మీ మజిల్ అనేది స్ట్రెంగ్తెన్ ఉండాలి. కాబట్టి అలాంటి కరెక్షన్స్ ఎవరైతే చేసుకుంటూ ఉండి మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారో వారికి ఈ కంప్లైంట్ అనేది మళ్ళీ తిరిగి రిపీట్ అవ్వకుండా కూడా ఉంటుంది. ముఖ్యంగా IT ఉద్యోగులు, ఎక్కువసేపు కూర్చొని జాబ్ చేసే వాళ్ళు ఈ తరహా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మనకి లేట్ థర్టీస్ ఫార్టీస్లో వాళ్ళు మెయిన్గా ఈ సమస్య బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మయూర ఆయుర్వేదాలోని మన పురాతన Ayurveda వైద్యానికి ఆధునిక టెక్నాలజీని జోడించి మనం డయాగ్నోసిస్ అండ్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. అందుకే మన దగ్గర నైంటీ పర్సెంట్ వరకు సక్సెస్ రేట్ అనేది ఉంటుంది. ఈ మధ్య మనం నాలుగు బ్రాంచీలకు మయూర ఆయుర్వేద హాస్పిటల్ను విస్తరించాం. ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా అందుబాటులోనికి తెచ్చింది. మీ హెల్త్ కార్డును మాకు పంపిస్తే అప్రూవల్ తీసుకొని ఫాలో అప్స్ చేస్తారు. అప్పుడు మీరు నయా పైసా చెల్లించకుండా క్యాష్లెస్ క్లెయిమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రీ అప్రూవ్డ్ క్యాష్లెస్ ఫెసిలిటీ చాలా మందికి హెల్ప్ అవుతుంది. అందుకే మీరు ఇలాంటి ఇబ్బందులతో సఫర్ అవుతూ ఉంటే లేట్ చేయకుండా మయూర ఆయుర్వేదాకు రండి. నొప్పుల బాధ నుండి ఉపశమనం పొందండి. డిసెంబర్ నెలను sciatica, back pain, spinal cord care మంత్గా చెప్తున్నాం. ఈ నెలంతా ఈ డిసీజు స్పెషలిస్ట్ డాక్టర్లు మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు. ఈ నెల మొత్తం మనకి పెయిన్ మేనేజ్మెంట్తో ఎవరైతే పెయిన్ కోసం వస్తారో వారికి ఫ్రీ కన్సల్టేషన్ అనేది అందుబాటులో ఉంది. క్రానిక్ సమస్యలకు ఎలాంటి సర్జరీ లేని శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తున్న మయూర ఆయుర్వేదకు రండి. నొప్పుల బాధలను దూరం చేసుకొని హ్యాపీగా మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి. Thank you so much.
Mayura ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు eight nine double seven zero three zero six four two లేదా nine zero two zero seven eight six triple nine నంబర్లకి phone చేయండి.